నమస్తే, welcome to our channel. This is Sushma. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు highcourt advocate hanumathprasad గారు. వారితో మాట్లాడదాం, అసలు క్వాష్ పిటిషన్ అంటే ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి. సార్, ఈ మధ్య కాలంలో చాలా కేసుల్లో క్వాష్ పిటిషన్ వేశారు highcourt లో అని చెప్తూ మనం న్యూస్ చూస్తూ ఉంటాం. అంటే చాలా మందికి తెలియదు క్వాష్ పిటిషన్ అంటే అంటే ఏంటి అనేది. అసలు క్వాష్ పిటిషన్ అంటే ఏంటి, అసలు highcourt లోనే ఎందుకు వేసుకోవాలి?
ఇప్పుడు క్వాష్ పిటిషన్ అంటే ఇది కేవలం highcourt లో మాత్రమే వేయాలి, జిల్లా కోర్టుగా పరిధి లేదు.
ఉమ్. ఓకే.
క్వాష్ అంటే ఏంటంటే పోలీసులు ఏదైనా కేసు కట్టినప్పుడు, FIR కట్టినప్పుడు అక్కడ ఎఫ్ఐఆర్కి చేసిన నేరానికి అక్కడ వేసిన సెక్షన్కి సంబంధమే లేదు, ఇది నా మీద అక్రమంగా పెట్టారు, అసలు ఆ సెక్షన్ ఏం చెప్తుంది, వీళ్ళు పెట్టిన కేసు ఏంటి అనేటువంటి విషయాల మీద చాలా తేడా ఉంది, ఇది అన్యాయంగా అక్రమంగా పెట్టారని చెప్పి ఈ ఎఫ్ఐఆర్ని రద్దు చేయమని, అంటే క్వాష్ అంటే ఏంటంటే ఎఫ్ఐఆర్ని కొట్టేయండి, రద్దు చేయండి అని చెప్పి highcourt కు మాత్రమే వెళ్ళడానికి అవకాశం ఉంది.
ఉమ్. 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 ఉమ్.
highcourt కి విశేషాధికారాలు ఉన్నాయి. కాన్స్టిట్యూషన్ కోర్టు అన్నమాట highcourt, రాజ్యాంగం ప్రకారం నడుచుకునే కోర్టు.
ఉమ్.
ఈ క్వాష్ పిటిషన్ మీద highcourt ఒక నిర్ణయం తీసుకుంటుంది. అంటే మామూలుగా వచ్చి చూసుకుంటే FIR పెట్టారు, కేసు పెట్టారు, కేసు పెట్టి కింద కోర్టుకి వెళ్తే రిమాండ్ వేస్తారు.
ఉమ్.
రిమాండ్ అంటే ఎలాగైనా పద్నాలుగు రోజులు రిమాండ్ వేస్తారు.
ఉమ్.
దాని తర్వాత ముద్దాయి చేయవలసిన పని ఏంటి అంటే FIR పెడితే అవతల ఆటోమేటిక్గా దాన్ని అక్యూజ్డ్ అంటారు, ముద్దాయి అంటారు. అతను చేయవలసిన పని ఏంటి, లాయర్ని పెట్టుకుని, మంచి లాయర్ని పెట్టుకుని బెయిల్కి వెళ్ళాలి.
ఉమ్.
సో బెయిల్ ఇస్తారు, లేకపోతే ప్రస్తుతానికి ఎవరు తర్వాత ఇస్తారు. బెయిల్ ఇచ్చాక కే కేసు అంతా వాదోపవాదాలు జరుగుతాయి. అది అవునా కాదా పోలీసులు నిరూపించాలి, అతను తప్పు చేశాడని, నేను చేయలేదని ఇతను నిరూపించుకోవాలి. చివరికి వచ్చేటప్పుడు కేసుకి జైలుకి పంపించడమా, కేసు కొట్టేయడమా అలా జరుగుతుంది. ఈ ప్రొసీజర్ అంతా కలిపి రెండు మూడు సంవత్సరాలు నడుస్తుంది.
ఉమ్.
దేనికైనా అసలు నా మీద తప్పుగా పెట్టారు, ఎఫ్ఐఆర్ఏ కొట్టేయండి అంటే కేసు లేదు కదా. FIR కొడితే బెయిల్ ఉండదు, కోర్టు ఉండదు, జైలు ఉండదు, వాయిదా వాయిదాలకి తిరగడం ఉండదు అని పెడతారు.
ఉమ్.
అందువల్ల క్వాష్ పిటిషన్కి వెళ్ళేటప్పుడు supremecourt గైడ్ లైన్స్ అంటే చాలా జాగ్రత్తగా పరిశీలించాలి.
ఉమ్.
మనకేంటంటే మన తాలూకు చట్ట రాజ్యాంగం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటి, వంద మంది దోషులు తప్పించుకుపోయినా పర్లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అని.
ఉమ్.
ఆ క్వాష్ పిటిషన్ ఇచ్చాక ఆ జడ్జి గారు చూసి నువ్వు చెప్పావు కదా నేను నిన్నే రైట్ అనేసి క్వాష్ రద్దు చేశారు కదా.
ఉమ్.
దాని మీద ఏంటంటే ప్రభుత్వానికి నోటీసులు ఇస్తారు, బాబు ఈ రకంగా రద్దు చేయమని పడేశారు, దాన్ని నువ్వు వచ్చి చెప్పుకో.
ఉమ్.
అది ఎందుకు రద్దు చేయకూడదనే విషయం నువ్వు చెప్పంటారు.
ఉమ్,
ఇతను నువ్వు కరెక్ట్గా కేసులు పెట్టలేదంటున్నారు, ఇక్కడ జరిగిన నేరం ఏంటి, నువ్వు పెట్టిన కేసు ఏంటి, దాని గురించి వివరణ చెప్పంటారు. ఇప్పుడు పోలీసుల తరఫున లాయర్ ఉంటాడు కోర్టులో, వాళ్ళు వెళ్ళి వివరణ చేస్తారు. వివరణ చేశాక అంత అయ్యాక దాన్ని రద్దు చేయాలా, ఉంచాలా, తీసేయాలా అనేది చెప్పి నిర్ణయించి, ఒకవేళ రద్దు చేస్తే FIRని రద్దు చేసామంటారు, లేదా కొట్టేసి కింద కోర్టులో మీరు మామూలు బెయిల్ తెచ్చుకోండి, కేసు రన్ అవుతుంది అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇటువంటి పరిస్థితుల్లో కొంతమంది క్వాష్ petition వేసుకుని అందులో ఏమని అడుగుతారంటే, మాకు అంతవరకు అరెస్ట్ చేయకుండా చూడండి అంటారు.
ఓకే.
పోలీసులు కేసు పెట్టారు, కేసు రాంగ్గా పెట్టారు, అంతవరకు నన్ను అరెస్ట్ చేయొద్దని.
ఉమ్, అంటే మొన్న alluarjun కేసు విషయం గురించి మనం చూసుకున్నట్లయితే కనుక ఒక్క రోజులోనే అంతా చకచకా జరిగిపోయింది. క్వాష్ petition ఏం చెప్పింది ఈ కేసులో అయితే?
ఇప్పుడు alluarjun విషయానికి వచ్చేటప్పటికి అక్కడ కొంత గందరగోళం అనేది ఏర్పడింది. అంటే న్యాయవర్గాల్లోనే ఒక పెద్ద చర్చ అయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అక్కడ అతను పడేసుకున్నది FIR రద్దు చేయమని పడేశాడు.
ఉమ్,
FIR రద్దు చేయమని పడేశాక దానికి అటు సైడ్కి నోటీసులు ఇవ్వాలి, నోటీసులు ఇచ్చాక వాళ్ళు రావాలి, వాళ్ళు దాని మీద చెప్పాలి.
ఉమ్,
అంతా ఒక రోజులోనే అయిపోయింది.
ఉమ్,
పదిన్నర పదకొండు గంటలు పడేశారు, మధ్యాహ్నానికి ఇమీడియట్గా అన్నారు, ఇమీడియట్గా వచ్చారు. ఈ లోపల లోయర్ court ఏం చేసిందంటే అతనికి రిమాండ్ వేసి జైలుకి పంపించింది alluarjun.
ఉమ్, అవును.
ఇప్పుడు ఎఫ్ క్వాష్ పిటిషన్లో ఇది అయ్యేంత వరకు పోలీసులు వచ్చి వివరణ ఇచ్చేంత వరకు అతన్ని అరెస్ట్ చేయకుండా ఉండండి అని ఇవ్వచ్చు.
ఉమ్,
ఇప్పుడు రద్దు చేయమని పడేసాడు, రద్దు చేయాలా లేదా వాళ్ళది కూడా వినాలి కదా, అంతవరకు అరెస్ట్ చేయకుండా వినొచ్చు.
ఉమ్,
ఈ లోపల అరెస్ట్ అయిపోయింది, వాళ్ళు petition పడేసేటప్పటికి అరెస్ట్ అయిందే.
ఆ,
అందువల్ల వీళ్ళు ఏం చేశారంటే అందులో బెయిల్ ఇచ్చి మన court ఏం చేసిందంటే అవన్నీ బెయిల్ ఇచ్చింది.
ఓకే.
అలాగా బెయిల్ ఇవ్వకూడదు.
ఉమ్,
క్వాష్ పిటిషన్లో రద్దు చేయమని పడేసినప్పుడు బెయిల్కో ప్రావిజన్ ఉంది, బెయిల్కో సెక్షన్ ఉంది.
ఉమ్, ఉమ్,
ఇందులో బెయిల్ ఇవ్వడం అనేది ఎవరైతే అరెస్ట్ చేశారో, ఎక్కడైతే ఏ court అయితే రిమాండ్ ఇచ్చిందో పద్నాలుగు రోజులకి, పోలీసులు అరెస్ట్ చేశాక ఆ పరిధిలో ఉండేటువంటి కోర్టుకి పంపిస్తారు అతన్ని.
ఉమ్, ఉమ్,
ఆ పరిధిలో ఉండే court అతన్ని రిమాండ్కి పంపిస్తుంది.
ఉమ్,
రిమాండ్కి పంపించాక అదే కోర్టులో బెయిల్ మూవ్ చేసుకోవాలి.
ఆ,
ఆ బెయిల్ ఒకవేళ రిజెక్ట్ అయితే జిల్లా కోర్టుకి వెళ్ళాలి, జిల్లా కోర్టులో కూడా రిజెక్ట్ అయితే highcourt కి వెళ్ళాలి.
ఉమ్,
అంతే తప్ప క్వాష్ పిటిషన్లోనే ఇందులోనే బెయిల్ ఇచ్చారు highcourt.
ఉమ్,
highcourt బెయిల్ ఇవ్వడంతో ఇలాగ ఎక్కడా జరగలేదు క్వాష్ పిటిషన్లో బెయిల్ ఇవ్వడం అనేది.
అవును. ఉమ్,
అది న్యాయవర్గాల్లో కూడా చర్చ జరిగింది, క్వాష్లో ఎలాగ బెయిల్ ఇస్తారనేసి.
ఉమ్,
But we are not questioning the high court, కోర్టులు ఇచ్చినట్లు మనం ప్రశ్నించకూడదు.
um,
కాకపోతే న్యాయవర్గాల్లో అయితే చర్చ ఉంది ఎలాగ ఇచ్చారు అని.
ఉమ్,
సామాన్య మానవుల్లో కూడా కొంతమంది అడుగుతున్నారు మమ్మల్ని, ఏంటండి బాబు పొద్దున్న వెళ్తే సాయంత్రం కల్లా అంతా ఇచ్చేసారు, మీ దగ్గరికి వస్తేనేమో మాకు వారాలు వారాలు చేస్తున్నారని కూడా అడిగేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్, డబ్బులుంటే ఏదైనా. ఉమ్,
మా కేసుల్లో ఎందుకు ఇలా జరగండి, దానికి ఏమని చెప్తాం మేము సమాధానం?
ఉమ్,
సో ఎనీహో ఏదైనా ఏంటంటే క్వాష్ ఏంటంటే highcourt కు ఉన్నటువంటి విశేషాధికారాలతోటి FIRని రద్దు చేయాలా అక్కర్లేదా నిర్ణయించుకుని అవసరమైతే రద్దు చేసేటువంటి అధికారం ఉంది.
ఉమ్,
ఎప్పుడు రద్దు రద్దు చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంది. మీరు వేయగానే అవతల వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి, అవతల వాళ్ళు టైం తీసుకుంటారు, నోటీసులు ఇచ్చి పలానా తారీఖు నుండి ఓ డేట్ ఇస్తారు, ఆ డేట్లో మళ్ళీ వాదోపవాదాలు ఏంటుంది చేయాలి.
ఉమ్,
ఇకపోతే మన ktr గారి విషయంలో నిన్న ఒక క్వాష్ పిటిషన్ కొట్టేశారు.
ఉమ్,
ktr గారి విషయంలో క్వాష్ పడేశారు అంటే కిందటి నెల పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు జరిగింది, FIR కట్టారు. ఆ మన్నాడే క్వాష్కి వెళ్ళిపోయారు.
ఉమ్,
క్వాష్కి వెళ్ళిపోయాక చూసారా, క్వాష్ పిటిషన్కి వెళ్ళాక వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, నిన్న రావడం, నిన్న చర్చ జరగడం, judgement వాయిదా వేయడం, నిన్న అందులో ఏమీ లేదు, అందులో అవినీతి జరిగినట్టుగా ఉంది, FIRలో రాసిన సెక్షనుకి దీనికి మీరు సంబంధం లేదన్నారు, సంబంధం ఉంది, అందువల్ల మీరు ఇచ్చిన క్వాష్ పిటిషన్ కొట్టేస్తున్నాము అని court చెప్పారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఏంటి, క్వాష్ పిటిషన్ కొట్టేస్తే అంటే రెగ్యులర్ అనమాట.
ఉమ్,
court వాళ్ళు అరెస్టు చేయొచ్చు, కేసుకి నువ్వు బెయిల్ వెళ్ళి బెయిల్ తెచ్చుకోవాలి, అది విషయం.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఆ, ఈ పొలిటికల్ లీడర్స్ విషయంలోనే రెండు మూడు రోజులు పడుతుంది. క్వాష్ పిటిషన్ వేశాక ఒక్క రోజులోనే ఇక్కడ అయిపోయింది. అంటే నార్మల్ గా నార్మల్ గా ఎవరికైనా ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంది? ఒక క్వాష్ పిటిషన్ వేసుకుంటే ఎన్ని రోజులు అంటే?
ఇప్పుడు ఏంటంటే చట్టం ఏంటంటే అందరికీ ఒకటేనండి. ఇప్పుడు ఈ రోజు జరుగుతున్న తీరుతెన్నులను బట్టి మీరు ప్రశ్నిస్తున్నట్టుగా ఉంది.
ఉమ్, ఉమ్.
మామూలుగా అయితే మామూలు మనుషులకి ఎంతకాలం అంటే విఐపీలకు ఒక రకంగా ఉంటుందా,
అంటే ఇప్పుడు జరిగింది కాబట్టి ఒక సిచ్యువేషన్ నార్మల్ గా అయితే అసలు ఎన్ని డేస్ పడుతుంది అని.
ఇలాంటి సందేహాలు చాలామందికి వస్తున్నాయి. కానీ ఏంటంటే చట్టం అందరికీ సమానమే. చట్టం వచ్చేటప్పటికి మనకి విఐపి అని ఇదని అదని కానీ చట్టం వచ్చేటప్పటికి ప్రైమ్ మినిస్టర్కి రైట్ ఎంత రైట్ ఉందో ఇక్కడికి అంత రైట్ ఉంది.
ఉమ్,
కానీ వాస్తవంలో అది అప్లై అవుతుందా లేదా అన్నది అనేక సందేహాలకు తావిస్తుంది.
ఉమ్, ఉమ్,
జనరల్గా ఏంటంటే ఇప్పుడు తీసుకోవచ్చు టైంని బట్టి, ఒక నెల రోజులు పట్టచ్చు, రెండు నెలలు పట్టచ్చు, అన్నీ ఒకే రోజులో అయిపోయినటువంటి సందర్భాలు చాలా తక్కువగానే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు గతంలో సల్మాన్ ఖాన్ గారి కేసులో విషయంలో కూడా కృష్ణ జింకల్ని వేటాడాడు, అక్కడ judgement ఒకటి ఇచ్చింది జిల్లా court, జోధ్పూర్ జిల్లా court ఏదో జడ్జి judgement ఇచ్చి అతను జైలు శిక్ష ఇచ్చింది. సాయంత్రం జైలు శిక్ష ఇస్తే జైలు శిక్ష తాలూకు పేపర్సే court నుంచి బయటికి రాకుండా
ఉమ్,
అక్కడ highcourt లో అతనికి బెయిల్ వచ్చేసింది.
ఉమ్,
అంటే ఇలాంటివి కొంచెం న్యాయ వ్యవస్థ మీద కొంచెం అనుమానాలని అనేక ప్రశ్నల్ని రేకెత్తిస్తూ ఉంటాయి సామాన్య మానవులు కూడా. అందువల్ల మేమనేది ఏంటంటే న్యాయాధికారులు కూడా కొంచెం పారదర్శకంగా ఉంటే ప్రజల్లో న్యాయం మీద మరింత నమ్మకం కలుగుతుంది అనేటువంటి విషయం.
ఉమ్.
నచ్చకపోతే పైకోర్టుకి వెళ్ళాలి తప్ప మనం విమర్శించకూడదు.
Okay, thank you so much అండి, చాలా చక్కగా తెలియజేశారు. Thank you.